ఈ లక్ష్యంలో అనువాదం, వ్యాఖ్యానం మరియు బహిర్వేషణాలు అను స్థాయిలు ఉన్నాయి. ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ నైపుణ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. చెప్పాను కదా, ఉదాహరణలు ఇవ్వడం, అనువదించడం, వ్యాఖ్యానం మరియు బహిర్వేషణాలు, ఇవన్నీ ఏ కీవర్డ్ కనిపించినా అది మనకి అను అను చి సారీ ఫ్రెండ్స్ అవగాహన క్రిందకి వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చెప్పేటప్పుడు ఫ్లోలో ఒక్కొక్క వర్డ్ అనేవి అప్పుడప్పుడు రాంగ్ అయితే అవ్వచ్చు. అంత మాత్రాన నాలెడ్జ్ గురించి దానికి సంబంధం పెట్టకండి. ఫ్లోలో మనం చెప్పేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్ పలకడంలో తప్పులు వస్తే రావచ్చు. సో దాన్ని మీరు పట్టించుకోకండి. మీకు కావాల్సింది అవగాహన, I mean మీకు కావాల్సింది కంటెంట్. ఆ కంటెంట్ నేను మీకు అందిస్తున్నానా లేదా అనేది మీరు చూసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే, విద్యార్థులకు ప్రాథమిక పాఠశాలలో బోధించే గణితం ప్రాథమికోన్నత పాఠశాల గణితం అభ్యసించుటకు మూలాధారమై ఉంటుంది. ఇక్కడ పెంపొందించబడే విలువ ఫస్ట్ వన్ సమాచార విలువ, సెకండ్ వన్ అంతర్జాతీయ విలువ, థర్డ్ వన్ సన్నాహక విలువ, ఫోర్త్ వన్ నైతిక విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ నాకు అసలు ఇప్పుడు చేసే ఓపిక లేదు, బట్ ఎగ్జామ్ అనేది మీకు దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి మీకు ఇంకెవరు చేస్తారు నేను చేయకపోతే, అందుకు నేను ఈ విధంగా మీకు చేయడం అయితే జరుగుతుంది. ఒక్కరోజు నేను ఒక వీడియో చేయడం మిస్ చేసినా కూడా ఆ రోజు మీరు అనవసరంగా ఆ క్లాస్ అనేది మీరు మిస్ అయిపోతారు అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. హెల్త్ బాగాలేకపోయినా, ఇంట్లో ఎన్ని పరిస్థితులు ఉన్నా సో మీకోసం నేను చేస్తున్నాను కాబట్టి మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఆన్సర్ చేస్తారా మరి? So third one is the right answer అండి, సన్నాహక విలువ. సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యాసక్తుల ద్వారా అభ్యసన, పరిశీలన ద్వారా అభ్యసన, స్వయం ఆలోచన మరియు స్వయం అధ్యయనంలో ముఖ్య లక్షణాలుగా గల పద్ధతి. ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ విశ్లేషణ పద్ధతి, థర్డ్ వన్ అన్వేషణ పద్ధతి, ఫోర్త్ వన్ నియోజన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వ్యాసక్తుల ద్వారా అభ్యసనం, అలాగే పరిశీలన ద్వారా అభ్యసనం, స్వయం ఆలోచనమయం మరియు స్వయం అధ్యయనాలు ముఖ్య లక్షణాలుగా ఉన్న పద్ధతిని అన్వేషణ పద్ధతి అని అంటారు. లేదా ఒక్కొక్కటే ఇవ్వచ్చు. వ్యాసక్తుల ద్వారా అభ్యసన అనేది ఏ పద్ధతిలో ఉంటుంది? అన్వేషణ పద్ధతి. పరిశీలన ద్వారా అభ్యసన అనేది ఏ పద్ధతిలో ఉంటుంది? అన్వేషణ పద్ధతి. స్వయం ఆలోచన అనేది ఏ పద్ధతిలో ఉంటుంది? అన్వేషణ పద్ధతి. సో ఈ విధంగా మనకి తిప్పి తిప్పి ఒకే క్వశ్చన్ని అడగొచ్చు. సో ఎలా అడిగినా కూడా మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేసేయాలండి, ఎందుకంటే మీరు రత్న మేడం స్టూడెంట్స్ కాబట్టి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సంశ్లేషణ పద్ధతిలో ఒక దోషము. ఫస్ట్ వన్ సంక్లిప్త పద్ధతి, సెకండ్ వన్ సమస్యల సాధన సామర్థ్యాన్ని వేగాన్ని పెంపొందించును, థర్డ్ వన్ తార్కిక పద్ధతి, ఫోర్త్ వన్ ఆవిష్కరణకు అవకాశం తక్కువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. మీకు తెలియదు ఫ్రెండ్స్, నేను టూ టు త్రీ అవర్స్ మాత్రమే నిద్రపోతున్నాను ఈ వీడియోస్ కోసమని ఎంత కష్టపడుతున్నాను, ఓకేనా? So fourth one is the right answer. సంశ్లేషణ పద్ధతిలో ఒక దోషం వచ్చేసరికి మనకి ఆవిష్కరణకు అవకాశం అనేది తక్కువ. ఆ లోపం, ఆవిష్కరణకు అవకాశం తక్కువ అనే లోపం ఉండే పద్ధతి ఏది? సంశ్లేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి. ఇలా మనకి రకరకాలుగా క్వశ్చన్ని అడుగుతారు. ఎలా అడిగినా సరే మీరు ఆన్సర్ అనేది చూసేయాలి, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అనేక త్రిభుజముల కోణాల మొత్తం పరిశీలించిన పిదప విద్యార్థి త్రిభుజములోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలని సాధారణీకరించాడు. ఈ పద్ధతిని ఈ ప్రక్రియ అంటారు. ఫస్ట్ వన్ తార్కిక హేతువాదము, సెకండ్ వన్ నిగమన హేతువాదము, థర్డ్ వన్ ఆగమన హేతువాదము, ఫోర్త్ వన్ సహసంబంధ హేతువాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది అని. అలాగే వీడియోని కూడా ఒక లైక్ చేయండి. So third one is the right answer అండి. పిల్లవాడు ఏం చేశాడు? అనేక త్రిభుజాల కోణాలు మొత్తం పరిశీలించిన పిదప, అంటే వాడు ఫస్ట్ ఉదాహరణల నుంచి వెళ్ళి త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలని వాడు ఒక సూత్రాన్ని కనిపెట్టాడు. కాబట్టి ఆగమన హేతువాదం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకు సంపూర్ణమైన స్వేచ్ఛను ఇస్తే వారిలో స్వీయ నిగ్రహము, స్వీయ క్రమశిక్షణ అభివృద్ధి చెందడానికి దారి తీస్తుంది అనున్నది ఈ పద్ధతిలో ఒక సూత్రము. ఫస్ట్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి, సెకండ్ వన్ మాంటిసోరీ పద్ధతి, థర్డ్ వన్ ప్రకల్పన పద్ధతి, ఫోర్త్ వన్ అన్వేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. Second one is the right answer అండి. పిల్లలకు సంపూర్ణ స్వేచ్ఛను ఇస్తే వారిలో స్వీయ నిగ్రహము, స్వీయ క్రమశిక్షణ అభివృద్ధి చెందడానికి దారి తీస్తుంది అనేది మాంటిసోరీ పద్ధతిలోని ఒక సూత్రము. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, సారాంశము నుండి దత్తాంశము దిశలో మరియు తెలియని విషయం నుండి తెలిసిన విషయం దిశలో సాగు బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ మనం కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, విశ్లేషణ పద్ధతి. సారాంశం నుండి దత్తాంశం కండి, అలాగే తెలియ తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి వెళ్ళేది విశ్లేషణ పద్ధతి. దానికి క్వైట్ ఆపోజిట్ మనకి సంశ్లేషణ పద్ధతి అవుతుంది, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వృత్త పరిధి C equals to two pi r అనే సూత్రాన్ని ధృవీకరించుటకు వేరువేరు వ్యాసార్థాలు గల వేరువేరు వృత్తాలను తీసుకొని బోధించు పద్ధతి ఏది? ఫస్ట్ వన్ నియోజన పద్ధతి, సెకండ్ వన్ ఉపన్యాస పద్ధతి, థర్డ్ వన్ ప్రయోగ పద్ధతి, ఫోర్త్ వన్ విశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
చాలామంది అడుగుతున్నారు ఏంటి అంటే మేడం గారు ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలానా అని. ఈ క్వశ్చన్కి మనం ఎలిమినేషన్ ప్రాసెస్ ఒకసారి చూసుకుందామా? సో ఇక్కడ మీకు ఫోర్త్ ఫోర్త్ వన్ చూడండి, విశ్లేషణ పద్ధతి. విశ్లేషణ చేస్తాడు వాడు, వేరు వేరు వృత్తాలను తీసుకొని చూపిస్తున్నాడు మనకి. కాబట్టి విశ్లేషణ చేయడం వేరు, చూపించి చేయడం వేరు. కాబట్టి ఇది కాదు, దీన్ని ఎలిమినేట్ చేసేయండి. అలాగే ఉపన్యాస పద్ధతి. ఉపన్యాస పద్ధతి అంటే ఏంటి? చెప్తూ జస్ట్ చెప్పడం, ఏం చూపించడు, బోర్డు మీద రాయడు, ఏం చేయడు, జస్ట్ ఉపన్యాసాన్ని మాత్రమే ఇస్తాడు. కాబట్టి ఇది కూడా తీసేయండి ఎలిమినేషన్ ప్రాసెస్లో. నెక్స్ట్ నియోజన పద్ధతి. నియోజనాలను ఇస్తాడు. నియోజనాలను ఇవ్వడం అంటే ఏంటి? ఎక్సర్సైజుల్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పేపర్స్ రాసి ఇవ్వడం కానీ ఇలాంటి కొన్ని ఎగ్జామ్స్ రూపంలో కానీ ఇలా ఇస్తాడు. కాబట్టి ఇది కూడా కాదు. ప్రయోగ పద్ధతి, వాడు ఆల్రెడీ మనకి చూపిస్తున్నాడండి, చేసి చూపిస్తున్నాడు. రెండు వేరు వేరు వృత్తాలు తీసుకున్నాడు, ఆ వృత్తాలు తీసుకొని ఆ ప C equals to two pi r అనే సూత్రాన్ని ధృవీకరిస్తున్నాడు. కాబట్టి ఇది మనకు ప్రయోగాత్మకంగా మనకి చూపించి చేస్తున్నాడు. కాబట్టి ప్రయోగ పద్ధతి is the right answer. Third one is the right answer అవుతుంది. సో ఈ విధంగా మనము ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. చాలామంది డౌట్ అది అడిగారు, సో అందుకు నేను ఎక్కడైతే మీకు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఓకేనా, క్లియర్ అయింది కదా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ప్రత్యేక అంశాల నుంచి సాధారణ నియమానికి మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు సాగునటువంటి ఉపగమము ఏది? ఫస్ట్ వన్ నిగమన ఉపగమము, సెకండ్ వన్ తార్కిక తార్కిక ఉపగమము, థర్డ్ వన్ ఆగమన ఉపగమము, ఫోర్త్ వన్ విశ్లేషణ ఉపగమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి, ఆగమన ఉపగమము. ఓకేనా? ప్రత్యేక అంశాల నుంచి సాధారణ నియమానికి మరియు మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు ఆగమన ఉపగమము అనేది సాగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ అంశం నుంచి ప్రత్యేక అంశములకు మరియు అమూర్త అంశం నుంచి మూర్త విషయాలకు చెందిన బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ విశ్లేషణ పద్ధతి, థర్డ్ వన్ నిగమన పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. సాధారణ అంశం నుంచి ప్రత్యేక అంశానికి మరియు అమూర్త విషయాల నుంచి మూర్త విషయాలకు, తెలియని వాటి నుంచి తెలిసిన వాటికి బోధనా పద్ధతి నిగమన బోధనా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విశ్లేషణ పద్ధతి నందలి ఒక దోషము ఏది? ఫస్ట్ వన్ తార్కిక పద్ధతి, సెకండ్ వన్ కొత్త విషయాలను కనుక్కోవాలనే కోరికను పెంపొందించుట, ప్రతి సోపానము కారణభూతమై ఉంటుంది, థర్డ్ వన్, ఫోర్త్ వన్ సుదీర్ఘ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి, సుదీర్ఘ పద్ధతి. ఓకేనా? విశ్లేషణ పద్ధతి నందలి ఒక లోపం అనేది సుదీర్ఘ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలకు మరియు దత్తాంశం నుంచి సారాం సారాంశానికి అనుసరించే గణిత బోధనా పద్ధతి. ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, సంశ్లేషణ పద్ధతి. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు, దత్తాంశం నుంచి సారాంశానికి అనుసరించే గణిత బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కృత్యం యొక్క లక్ష్యం కానిది. ఫస్ట్ వన్ ఆసక్తిని కలిగించేది, సెకండ్ వన్ అవసరమైన సామర్థ్యాన్ని పెంపొందించేది, థర్డ్ వన్ స్వయం అభ్యసనాన్ని ప్రోత్సహించేది, ఫోర్త్ వన్ విద్యార్థుల స్థాయికి మించినది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి. కృత్యం యొక్క లక్షణం కానిది విద్యార్థుల స్థాయికి మించినది. ఆసక్తిని కలిగించేది లక్షణము, అవసరమైన సామర్థ్యాన్ని పెంపొందించేది కృత్యం యొక్క లక్ష్య లక్షణము, స్వయం అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది ఇది కూడా మనకి లక్షణము కానిది విద్యార్థుల స్థాయికి మించినది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సారాంశం నుండి దత్తాంశమునకు మరియు తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు అనుసరించి బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. సారాంశం నుంచి దత్తాంశానికి మరియు తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు అనుసరించే బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నిగమన పద్ధతిలోని ఒక దోషము. ఫస్ట్ వన్ సమస్యల సాధన సామర్థ్యాన్ని వేగాన్ని పెంపొందించును, సెకండ్ వన్ సంక్షిప్తమైనది మరియు సమయాన్ని పొదుపు చేస్తుంది, థర్డ్ వన్ అవగాహన కన్నా స్మృతికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది, ఫోర్త్ వన్ నిగమన పద్ధతిలోని తార్కిక అంశాలు సార్వజనీనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అవగాహన కన్నా స్మృతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనేది నిగమన పద్ధతిలోని ఒక దోషము. సో నెక్స్ట్ క్వశ్చన్, చేయడం ద్వారా అభ్యసనం, పరిశీలన ద్వారా అభ్యసించడం మరియు మూర్తం నుంచి అమూర్తానికి అను బోధనా నియమాలను అనుసరించు బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ సమస్య పరిష్కార పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ ప్రయోగశాల పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి. ప్రయోగశాల పద్ధతి. చేయడం ద్వారా అభ్యసనం, అలాగే పరిశీలన ద్వారా అభ్యసించడం, మూర్తం నుండి అమూర్తానికి అను బోధనా నియమాలను అనుసరించే బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఆగమన పద్ధతి నందలి దోషము ఏది? ఫస్ట్ వన్ తార్కిక పద్ధతి అయినందువల్ల గణితానికి అను అనువైనది. సెకండ్ వన్ అధిక శ్రమతో కూడినది మరియు ఎక్కువ సమయాన్ని తీసుకొను. థర్డ్ వన్ సూత్రాన్ని కనుగొనడంలో విద్యార్థులు క్రియాత్మకంగా పాల్గొనే అవకాశం ఉంది. ఫోర్త్ వన్ వాస్తవ పరిశీలన, ఆలోచన, ప్రయోగాలపై ఆధారపడింది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. అధిక శ్రమతో కూడినది మరియు ఎక్కువ సమయాన్ని తీసుకుంది అన్నది ఆగమన పద్ధతి నందలి దోషము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఉపగమమునందు విద్యార్థులు జ్ఞానాన్ని వారి స్వంత అనుభవాలు, ఆలోచనలు మరియు పరిశోధనల ద్వారా పెంపొందించుకుంటారు. ఫస్ట్ వన్ ఆగమన ఉపగమము, సెకండ్ వన్ నిగమన ఉపగమము, థర్డ్ వన్ తార్కిక ఉపగమము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక ఉపగమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. నిర్మాణాత్మక ఉపగమము. ఈ నిర్మాణాత్మక ఉపగమంలో విద్యార్థులు జ్ఞానాన్ని వారి స్వంత అనుభవాలు, ఆలోచనలు మరియు పరిశోధనల ద్వారా పెంపొందించుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, స్వానుభవ విషయాలు, నిరూపించబడని సత్యాలు, స్వీకృతాలు మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం ఏది? ఫస్ట్ వన్ ఆగమన హేతువాదము, సెకండ్ వన్ తార్కిక హేతువాదము, థర్డ్ వన్ నిగమన హేతువాదము, ఫోర్త్ వన్ సహసంబంధ హేతువాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. నిగమన హేతువాదము. స్వానుభవ విషయాలు, నిరూపించబడని సత్యాలు, స్వీకృతాలు మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం నిగమన హేతువాదము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ బోధనా విధానంలో ఆటలు ఆడించడము, కథలు చెప్పించడం ద్వారా పిల్లలలో స్వయం వివర్తన, స్వయం భావ ప్రకటన, స్వయం అధ్యయనం వంటి సామర్థ్యాలు పెంపొందుతాయి. ఫస్ట్ వన్ డాల్టన్ పద్ధతి, సెకండ్ వన్ ప్రాజెక్ట్ పద్ధతి, థర్డ్ వన్ ప్రయోగాత్మక పద్ధతి, ఫోర్త్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. ఆటలు ఆడించడము, కథలు చెప్పించడం ద్వారా పిల్లల్లో స్వయం వివర్తన, స్వయం భావ ప్రకటన, స్వయం అధ్యయనం వంటి సామర్థ్యాలు కిండర్ గార్డెన్ పద్ధతిలో పెంపొందుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గణిత బోధన యందు సంశ్లేషణ పద్ధతినందరి ఒక దోషం ఏది? ఫస్ట్ వన్ బట్టి విధానాన్ని ప్రోత్సహిస్తుంది మరియు విద్యార్థులు కేవలం శ్రోతలుగా ఉంటారు. సెకండ్ వన్ సంక్షిప్త పద్ధతి. థర్డ్ వన్ సమస్యల సాధన సామర్థ్యమును వేగాన్ని మెరుగుపరచును. ఫోర్త్ వన్ కాలాన్ని పొదుపు చేయడం జరుగును. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. సంశ్లేషణ పద్ధతి నందుల్లో ఒక దోషం వచ్చేసరికి బట్టి విధానాన్ని ప్రోత్సహిస్తుంది మరియు విద్యార్థులు కేవలం శ్రోతలుగా మాత్రమే ఉంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చలన నాడులకు సంబంధించిన విద్య, జ్ఞానేంద్రియ శిక్షణ, స్వయం చోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునవి ముఖ్యాంశాలుగా గల విద్యా విధానము. First one kindergarten, second one Montessori, third one అన్వేషణ, ఫోర్త్ వన్ ప్రకల్పన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. చలన నాడులకు సంబంధించిన విద్య, జ్ఞానేంద్రియ శిక్షణ, స్వయం చోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునవి మాంటిసోరీ విద్యా విధానంలో ముఖ్యాంశాలుగా ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గణిత బోధనలో సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణము కానిది ఏది? ఫస్ట్ వన్ తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి, సెకండ్ వన్ దత్తాంశం నుంచి సారాంశం దిశలో, థర్డ్ వన్ అమూర్తం నుంచి మూర్తత్వం వైపుకు, ఫోర్త్ వన్ విషయం యొక్క చిన్న చిన్న అంశాలను ఏకం చేయడం ద్వారా నూతన విషయం ఉద్భవిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి. అమూర్తత్వం నుంచి మూర్తత్వం వైపుకి గణిత బోధనలో సంశ్లేషణ పద్ధతి యొక్క ముఖ్య లక్షణం కానిది మూర్త అమూర్తం నుంచి మూర్తత్వం వైపు. అంటే తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి, దత్తాంశం నుంచి సారాంశానికి, విషయం యొక్క చిన్న చిన్న అంశాలను ఏకం చేయడం ద్వారా నూతన విషయం ఉద్భవిస్తుంది అనేది ఈ మూడు కూడా మనకి సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణాలు. కానిది అమూర్తం నుంచి మూర్తత్వం వైపుకి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే క్రింది వానిలో గణిత బోధనలో నిగమన పద్ధతి యొక్క ఒక లక్షణం ఏది? ఫస్ట్ వన్ మూర్తం నుంచి అమూర్తంనకు, సెకండ్ వన్ ప్రత్యేక అంశం నుంచి సాధారణ అంశంనకు, థర్డ్ వన్ సారాంశం నుంచి దత్తాంశంనకు, ఫోర్త్ వన్ సూత్రం నుంచి ఉదాహరణకు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి. సూత్రం నుంచి ఉదాహరణకు అనేది నిగమన పద్ధతి యొక్క లక్షణము. అలాగే ఉదాహరణ నుంచి సూత్రమునకు అనేసి ఆగమన పద్ధతి అవుతుంది. ఓకేనా? So next question, Edgar Dale అనుభవాల శంకువును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవము కలిగించున్నది. ఫస్ట్ వన్ కల్పిత అనుభవము, సెకండ్ వన్ నాటకీకరణము, థర్డ్ వన్ ప్రదర్శితాలు, ఫోర్త్ వన్ దూరదర్శిని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి, ప్రదర్శితాలు. ఓకేనా? ప్రదర్శితాలు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కల్పించినది. సో నెక్స్ట్ క్వశ్చన్, భిన్నాలు, దశాంశాలు, శతాంశాలు మరియు శాతాలు దీన్ని ఉపయోగించి సులభంగా చూపవచ్చు. First one geo board, second one grid paper, third one peg board, fourth one భిన్నాల చట్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. గ్రిడ్ పేపర్ను ఉపయోగించి భిన్నాంశాలు, దశాంశాలు, శతాంశాలు, శాతాలు వీటన్నింటినీ కూడా మనము సులభంగా చూపవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, దీనిని ఉపయోగించి దశాంశ సంఖ్యలు సంకలనము మరియు వ్యవకలనములను సులభంగా బోధించవచ్చును. ఫస్ట్ వన్ డామినో కార్డులు, సెకండ్ వన్ క్యూసినైర్ పట్టీలు, థర్డ్ వన్ పూసల చట్రము, ఫోర్త్ వన్ ఘనాకారపు కడ్డీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. దశాంశ సంఖ్యల సంకలనము మరియు వ్యవకలనాల్ని పూసల చట్రం ఉపయోగించి సులభంగా బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పట్టిక O B B operation black board kit నందలి ఉపయోగించి దీర్ఘచతురస్ర వైశాల్యము చుట్టుకొలతను సులభ సులభంగా బోధించవచ్చును. దేన్ని ఉపయోగించి బోధించవచ్చును అని అడిగారు. ఫస్ట్ వన్ పూసల చట్రం, సెకండ్ వన్ ఘనాకారపు కడ్డీలు, థర్డ్ వన్ డామినో కార్డులు, ఫోర్త్ వన్ నేపియర్ పట్టీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. వైశాల్యము చుట్టుకొలతలను డామినో కార్డులు ఉపయోగించి మనము సులభంగా